యా, ముందుగా వెంకటరెడ్డి గారు,
చెప్పండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానిస్తున్నారు. ప్రజాపాలన కార్యక్రమాలు, ఉత్సవాలు ఏదైతే ఉన్నాయో సో దానికి రావాల్సిందిగా అమిత్ షాను ఆహ్వానించడం జరిగింది. ఏం చెప్తారు? వస్తున్నారా? ఒప్పుకుంటున్నారా?
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, అమిత్ షాను గారిని ఆహ్వానించినాడు, కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారికి అందరికి ఉత్తరాలు రాసినారు. మేము గౌరవప్రదంగా మళ్ళీ ఉత్తరాలను తిరిగి రాసినాము. ప్రజాపాలన ఏందండి, ఆయన ప్రజాపాలన అనేటువంటిది అర్థం లేనటువంటిది. ఏం మాట్లాడుతుండో ఆయనకు అర్థమైతే లేదు. ఏం ప్రజాపాలన? 70 సంవత్సరాలుగా కాంగ్రెస్ ఉన్నటువంటి దేశంలో, రాష్ట్రంలో ప్రజాపాలన గురించి ఏం మాట్లాడలేదు. ఇలా కొత్తగా ప్రజాపాలన అంటే మీరు రోజు చేస్తున్నది ఏంది? ప్రజాపాలన కదా. నేనేమంటున్నా అంటే త్యాగాలు 4000 మంది సాయుధ పోరాటంలో అమరులైనటువంటి తెలంగాణ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, తెలంగాణ ఉద్యమం వదిలేయండి, 1947, 48, 46, ఎందుకంటే అందరికీ తెలియాల్సింది ఏంటంటే 1947 ఆగస్టు 15వ తేదీ నాడు తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. అదేవిధంగా మైసూరులో కొన్ని ప్రాంతాలకు, మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాలకు రాలేదు. ఇది చరిత్ర చెప్తున్నటువంటిది. నిజానికి 1947 ఆగస్టు 15 నాడు జెండా మామూలుగా ఎగరేయాల్సిందే తప్ప తెలంగాణ మాత్రం స్వాతంత్రం వచ్చినటువంటి పరిస్థితి కాదు. ఇప్పుడు అందట్లో మనం కలుస్తున్న గుంపులో గోవిందే, అది వేరే సంగతి.
అవును అవును.
నిజానికి వచ్చినటువంటిది సెప్టెంబర్ 17 వచ్చినటువంటిది. ఆ రోజు జెండా ఎగరేయాలి. పక్కనున్న రాష్ట్రాల్లో కాంగ్రెస్ వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలా? అక్కడ కూడా కాంగ్రెస్ పాలన ఉంది, అక్కడ కూడా కొంతకాలం పాలించినారు. అక్కడ ఎందుకు ప్రత్యేకంగా ప్రభుత్వం చేయడం జరుగుతుంది, ఇక్కడ ఎందుకు చేయడం లేదు? దీనికి ఏం సమాధానం చెప్తారండి కాంగ్రెస్ వాళ్ళు? అదే వాళ్ళ రాష్ట్రమే కదా. ఇప్పుడు అక్కడ జరుగుతుంది కదా, కర్ణాటకలో కాంగ్రెస్ పాలిస్తున్నది కదా, ఒక ప్రత్యేక దినోత్సవం కింద దాన్ని తీసుకోవడం జరుగుతుంది కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే మైనారిటీ బుజ్జగింపులు, ఇక్కడ సలావుద్దీన్ ఓవైసీ, ఆ తర్వాత అసదుద్దీన్ ఓవైసీ, వీళ్ళకు భయపడి కాంగ్రెస్ ఓట్ల కోసం ఈ రకంగా భయపడి చేస్తున్నటువంటి ఒక పద్ధతి తప్ప తెలంగాణ సాయుధ పోరాటాన్ని, అమరుల త్యాగాలను గుర్తించుకునే పద్ధతి లోపల ఒకే ఒక పార్టీ వల్ల భారతీయ జనతా పార్టీ సెప్టెంబర్ 17 నాడు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది. మీరు చేసినా చేయకున్నా ఒకటే అది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ 15 నాడు ఎంతకంటే బ్రహ్మాండంగా మొత్తం వాడ వాడల వీధిలో గ్రామ పంచాయతీ దగ్గర నుంచి కూడా మేము దీని గురించి కార్యక్రమాలు అనేటువంటి భవిష్యత్తులో ఉంటాయని చెప్పి చెప్తున్నాం. ఎవరి కోసం అండి? ఎందుకు చెప్పలేకపోతుంటండి? ఆ త్యాగాలు ఎక్కడివండి? రజాకారులకు సంబంధించినటువంటి అఘాత్యాలు, మానభంగాలు, ఆస్తులు కొట్లాడు, విమోచన.
విమోచన అంటే ఏందో ఒకటి చెప్పండి సార్.
సో మీరు విలీనం అంటున్నారా, విమోచనం అంటున్నారా?
విమోచనం అంటే మేము విమోచనము, విలీనము కాదు. విలీనం అంటే రెండు నైజాము భారత ప్రభుత్వము రెండు సమానంగా తీసుకోబడతాయి కాదు. సరెండర్ అయ్యిండు సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చిన తర్వాత మీరు ఫోటో చూస్తే అర్థమవుతుంది. సరెండర్ అయినటువంటి పరిస్థితి వల్ల పాకిస్తాన్కి అనుబంధంగా ఉంటాం అనేటువంటి వాదన చేసినటువంటి పార్టీ కాసిం రజ్వీ. కాసిం రజ్వీ వారసత్వంగా ఉన్నటువంటి వాళ్ళ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి మజ్లిస్ పార్టీ, వాళ్లకు ఒత్తాసుగా congress party వల్ల పాడుతున్నటువంటి పాట భారతీయ జనతా పార్టీ ఒప్పుకోదు. విమోచనము అంటే నిజాము అక్రమ పాలన నుంచి, అఘాయిత్యాల నుంచి, అవినీతి పద్ధతుల నుంచి, ఒక మతపరమైనటువంటి పాలన నుంచి తెలంగాణ సమాజము విముక్తి పొందింది కాబట్టి ఇవాళ విమోచనము అంటున్నాం తప్ప విలీనం అంటే ఏదో ఇద్దరు సరి సమానంగా కలిసి వచ్చి
బట్ ఒకటి ఒక్క
ఎవరి వల్ల విముక్తి
ఇద్దరం కలిసి
నిమిషం ఒక్క నిమిషం
పొందిందండి?
ఉందామనేటువంటిది.
ఒక్క నిమిషం
ఎవరి వల్ల విముక్తి పొందింది?
నేను
అదే జస్ట్ నేను అడుగుతున్నా అండి, మీరు మాట్లాడుతున్నా మాట్లాడండి.
నేను చెప్తున్నా, మీకు అర్థమవుతుంది కదా.
ఎవరి వల్ల విముక్తి పొందింది?
ఎవరి వల్ల విముక్తి ఉందంటే తెలంగాణ ప్రజల పోరాటాలు, అనేక మంది పోరాటాలు చేసిన 4000 మంది, మీరే కాదు అందరు చేసినారు.
ఒక్క నిమిషం. అంటే వెంకటరెడ్డి గారు నిజాంలకు
మీరే చేసిండ్రు, మీరే, నేను కాదు కాదు మీరే చేసిండ్రు అనుకుందాం, మీరే చేసిండ్రు అనుకుంటే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు
ఆయన వినరు
మీరు క్లెయిమ్ చేయండి. మరి మీరు క్లెయిమ్, మీరు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు అన్న మాటల్లోంచే ముస్లింలకు వ్యతిరేకంగా అన్న పదం మీరు వాడారు కాబట్టి నిజాంలకు వ్యతిరేకంగా జరిగిందా, ముస్లింలకు వ్యతిరేకంగా జరిగిందా? నిజాం నిరంకుశత్వ పాలన,
ఇప్పుడు నిరంకుశ పాలనలో ఒక ముస్లింలు అంటే అందరు ముస్లింలు అని ఉండరని నేను అనను.
భూస్వామ్య వ్యతిరేక పాలన, ఒక రాచరిక పాలన. ఎగ్జాక్ట్లీ.
అవును,
ఎందుకంటే దీంట్లో
దాంట్లో
ఒకటి
ముస్లింల పైన హిందువులు కొట్లాడింది కాదు,
కాసిం రజ్వీ
నేను
అక్కడ ముస్లింలు కూడా కొట్లాడిన దాంట్లో ఉన్నారు నిజాం పాలనకు వ్యతిరేకంగా.
కొన్ని మీరు అవునన్నా జరగలేదు.
మగ్దుం మహీయుద్దీన్ ఉన్నారు, షోయబుద్దీన్ ఖాన్ ఉన్నారు.
కొంతమంది ముస్లింలు మగ్దుం మొహిద్దీన్ లాంటి ముస్లింలంతా కూడా ఈ నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన సందర్భాలు ఉన్నాయి, నేను లేదని అంటలేను.
ఎస్,
మెజారిటీ జరిగింది ఏంటంటే ఈ కాసిం రజ్వీ ఒక దళాన్ని ఏర్పాటు చేసి గ్రామాల మీద దాడి చేసి ఆస్తులని దోచేసి మానభంగాలు చేసి బట్టలేసి బతుకమ్మ పండుగ ఆడించినటువంటి చరిత్రలో ఉన్నటువంటిదండి. ఇలా మాకంటే ముందు కమ్యూనిస్టులు చేసినటువంటి ఉద్యమం ఉన్నది అది
ఒకసారి మాకు ఇవ్వండి
ఒక్క
లేకుంటే
అవకాశం, మాకు ఒక అవకాశం ఇవ్వండి, మాకు అవకాశం.
నిమిషం ఒక్క నిమిషం, మీరు అక్కడ హోల్డ్లో ఉండండి ఒక్క నిమిషం. యా,
నేను ముందుగా inews ప్రేక్షకులకు అందరికీ
మీరు చెప్పండి, మీ వర్షన్ చెప్పండి. మీరు విమోచనం కాకుండా విలీనం కాకుండా కొత్తగా ప్రజాపాలన చేస్తున్నారు.
ప్రజాపాలన అనే
ఒకటి
ఇది విలీనం
అంత
ఫస్ట్
గతంలో
భయపడుతున్నారు.
ఈ బీజేపీ వాళ్ళకు కనీస అవగాహన ఉండదు.
కూడా congress party ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటకు, అధికారంలో ఆనాడు టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు 10 ఏళ్ళు కూడా వాళ్ళు కొట్లాడలే.
ఒకటి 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 శ్రీకాంత్ గారు, ఈ బీజేపీ వాళ్ళకు మినిమం కనీస పరిజ్ఞానం తెలంగాణ సమాజం గురించి లేదు ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు విమోచన అంటున్నారు ఆయన. విమోచన అంటే ఇక్కడ ఏమన్నా హిందూ ముస్లిం అనేటటువంటి పోరాటం జరిగిందా? కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎప్పుడు దీన్ని ఎందుకు న్యూసెన్స్ చేసి మీరు ఎంతసేపు హిందూ ముస్లిం గొడవ సృష్టించి దాంట్లో నుంచి ఓట్లు పాముకోవాలనే దుర్మార్గమైనటువంటి ఆలోచన తప్ప మీకు ఎక్కడైనా కనీస జ్ఞానం ఉన్నదా?
చచ్చిపోయిన వాళ్ళు ఎవరు? చచ్చిపోయిన వాళ్ళు ఎవరు అంటున్నా, చచ్చిపోయిన వాళ్ళు ఎవరు? హిందువులు చచ్చిపోయారు 4000 మంది, 4000 మంది కాదు, మీరు చెప్పండి, 4000 మంది, 4000 మంది, 4000 మంది, 4000 మంది పోరాటం, భూస్వామ్య వ్యతిరేక పోరాటం.
ఇక్కడ భూస్వామ్య వ్యతిరేక పోరాటం జరిగింది. భూస్వామ్య వ్యతిరేక పోరాటం, ఆ భూస్వాములకు అనుకూలంగా ఉన్నటువంటి ఆ నిజాం పాలన కింద తాబేదారులుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి విష్ణూరు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళ భూస్వాములు వీళ్లకు కలిపి వీళ్ళకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది.
ఎవరు భూస్వాములు? కాసిం రజ్వీ పోరాటమా? కాసిం రజ్వీ పోరాటమా? దళం కాసిం రజ్వీ పోరాటమా? ఎందుకు చెప్తారండి అట్లా? అది వేరు, ఆ చరిత్ర వేరు.
ఏం చెప్తున్నారండి?
భూస్వామ్య పోరాటం, భూస్వాములు కూడా
ఎంతసేపు ముస్లిం ముస్లిం అని మాట్లాడుతున్నారు. ఏమన్నా హిందూ ముస్లిం పోరాటం జరిగిందా? తర్వాత రెండో మాట చెప్తా వినండి.
కూడా నైజాంకు తొత్తులుగా ఉన్నారు.
మీరు విమోచన అంటున్నారు. విమోచన అంటే మా మొత్తం ఆర్మీ, ఇండియన్ ఆర్మీ వచ్చి నిజాం పాలన మీద పడితే ఆయన వచ్చి సరెండర్ అయ్యి తల వంచి దండం పెట్టిండని మాట్లాడుతున్నారు.
విను, అవును అవును అవును
నేను ఒక మాట అడుగుతున్నా వినండి,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అవును అవును అవును
ఒక మాట వినండి. ఓకే, నిజాము తల వంచి దండం పెట్టిండు అన్నారు, అంటే నీకు ఎందుకు లొంగిపోయిండని మీరు చెప్తున్నారు. మరి లొంగిపోయిన ఆయన దిశపోయి జైలు వేయాలి, రాజ్పాల్ గా గవర్నర్గా ఎందుకు నియమించారు?
ఎస్. అరే గవర్నర్, ఏ గవర్నర్ ఏ గవర్నర్ ఉన్నాడండి?
ఎందుకు నియమించారు? అది రాజ్పాల్గా అంటే విలీనం జరిగింది.
కొన్ని సాంప్రదాయాలు రాజ్యపాల్
విలీనం జరిగి మనం కలిసి ఈ ఇండియన్ గవర్నమెంట్లో మేము కలిసి పనిచేస్తామని చెప్పి ఒడంబడిక జరిగిన తర్వాత ఆయన రాజ్పాల్గా గవర్నర్గా 1950 నుంచి 56 వరకు పెట్టడం జరిగింది.
ఎవరి గవర్నర్ ఉన్నాడు?
నువ్వు అదే విమోచన జరిగి నువ్వు ఆయన మీద యుద్ధం చేసి ఆయనను మెడలోంచితే జైల్లో పడేయాలి, జైల్లో పడేయాలి.
రాజ్యపాల్ గవర్నర్ ఉండొచ్చండి గౌరవప్రదంగా. అవునండి, అవునండి,
ఏం మాట్లాడుతున్నారు?
సరెండర్ అయిన ఉంటారండి.
కనీస అవగాహన లేకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు.
ఇప్పుడు కొన్ని కొంత కొన్ని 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 మర్యాదలు ఉంటాయి, కొన్ని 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 మర్యాదలు ఉంటాయి.
ఎంతసేపు మీకు హిందూ ముస్లిమేనా? ఈ తెలంగాణ ప్రజలు పట్టించుకోరా? తెలంగాణ ప్రజల్లో గ్రామాల్లో బట్టలు మీకు కొట్టి చంపింది ఎవరు?
తెలంగాణ అందుకే కదా జరుగుతున్నది. అవును, అందుకే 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 370 కాదంటలేను, నేను కాదంటలేను, అది నేను కాదంటలేను.
విష్ణు రామచంద్రారెడ్డి. విష్ణు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు అక్కడ జనాల మీద అగత్యాలు చేసినటువంటి వాళ్ళు.
అగత్యాలు చేసిన వాళ్ళందరూ కూడా మీ కాంగ్రెస్ వారసులే.
రజాకారులను వాళ్ళు కొంతమందిని వీళ్ళు తీసుకొచ్చి గ్రామాల్లో తీసుకొచ్చి గ్రామాల్లో ప్రజల మీద దాడులు చేయించినటువంటి జమీందారు భూస్వామ్య వర్గం.
ఆ వారసులే మీ కాంగ్రెస్ ఉన్నారు ఇప్పుడు. ఆ వారసులే మీ కాంగ్రెస్ ఉన్నారు ఇప్పుడు.
మీ ఇప్పటి వరకు కూడా ఇక మనం అది పోతే అది వేరే పోతుంది అని చెప్పి మేము ఆగుతున్నాం.
మీ కాంగ్రెస్ ఉన్నోళ్ళంతా వాళ్ళే ఆ వారసులు.
కానీ అసలు దుర్మార్గమైనటువంటి పరిస్థితులు చేసింది వీళ్ళు.
భూస్వామ్య పాలనకు ప్రతిబింబాలు మీ కాంగ్రెస్ నాయకత్వంలో ఇప్పటిదాకా తెలంగాణ పాలిస్తున్నారు.
అవును, భూస్వామ్య పాలనకు ప్రతిబింబాలు ఎవరు?
మీరు ఉన్నటువంటిది మీరు
విష్ణు రామచంద్రారెడ్డి హిందువా ముస్లిమా నాకు క్లారిఫై ఇవ్వండి. విష్ణు రామచంద్రారెడ్డి గడులు ఈ తెలంగాణ ప్రాంతంలో గడులు కట్టి ప్రజలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి జమీందారులు దొరలు ఏ కులానికి ఏ మతానికి చెందిన వాళ్ళు చెప్పండి, చెప్పండి మీరు చెప్పండి.
నేను కాదంటలేను. భూస్వాములకు ముస్లిములు కొంతమంది భూస్వాములు ముస్లిములు నైజాము తొత్తులు. ఇది మీకు కొంతమంది భూస్వాములు.
విష్ణు రామచంద్రారెడ్డి హిందువా ముస్లిమా?
అరే విష్ణు రామచంద్రారెడ్డి
ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
ఒకటి
వదిలేసి ఇంకా 10 మంది ఉంటారు.
మీకు అవగాహన
one second one
ముస్లింలు ఉంటారు.
లేదు.
second one second,
మీరు దాన్ని ఎక్కడికో మలిచి ఎంతసేపు మత రాజకీయాలు, మత రాజకీయాలు, ఈ దుర్మార్గమైన మత రాజకీయాలు మానుకోండి బీజేపీ.
రావి నారాయణ రెడ్డి కూడా ఉన్నాడు పోరాటం చేసినటువంటి దాంట్లో. ఏ మత రాజకీయాలు ఏం లేవు. మీరు మీరు చేస్తున్నారు.
మీరు ఏదైనా ఉంటే ప్రజలకు అనుకూలంగా పనిచేయండి, ప్రజలు హర్షిస్తారు.
మీరు ఇలా ఎందుకు మాట్లాడతలేరు? రేపు 17 మీకు ఎందుకు భయపడుతున్నారు?
అంతేగాని మతపరమైనటువంటి రాజకీయాలు
మీరు ఎవరికి భయపడుతున్నారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, right, one second one second.
మీరు ఎవరికి భయపడుతున్నారు చెప్పండి. మీరు ఎవరికి భయపడుతున్నారు చెప్పండి.
గతంలో కూడా కేసీఆర్ గారు కూడా చెప్పారు జాతీయ సమైక్యత దినం
ఎందుకు చేయడం లేదు దాన్ని
అవును,
అంటే హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో కలిసింది కాబట్టి జాతీయ సమైక్యత దినం అని వాళ్ళు కూడా చెప్పారు.
అదనుకూలంగా చెప్పట్లేదు. ప్రజాపాలన చెప్పడం ఏంటంటే మీరు ప్రజాపాలన అనేది చౌకబారు పద్ధతి మాట్లాడడం ఎందుకంటే చౌకబారు మేము చెప్పేదానికి అర్థం కాదు.
దాంట్లో కూడా కొంత అర్థం ఉంది. మీరు చెప్తున్న దాంట్లో ఏమైనా అర్థం ఉందా? ఏమైనా అర్థం ఉందా?
మీరు రేపు మీ కర్ణాటకలో ఏం జరుగుతుంది?
ఇప్పటికైనా మార్చుకోండి. మీరు హిందూ ముస్లిం గొడవలు పెట్టడం మానుకోండి.
కర్ణాటకలో ఏం జరుగుతుంది?
తెలంగాణ ప్రాంతాన్ని ఈయాటి కూడా భూస్వాములు రజాకారుల మూలాలు ఇంకా ఈ ప్రజల్ని పేదరికంలో ముంచి తేలుతా ఉన్నాయి.
కర్ణాటకలో ఏం జరిగింది? మీకు జరిగినటువంటిది మూలాలు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. ఆ మూలాలన్నీ మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి.
దాన్ని అర్థం చేసుకోండి.
కదా, మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి.
ఇవాళ September
ఇలా
one second one second
17వ తారీఖు
ఉన్నారు మీరు
one second,
నాడు సోనియా గాంధీ 6 పథకాలు ప్రకటించి ఈ రోజు నుంచి సెప్టెంబర్ 17 నుంచి ప్రజాపాలన నిర్వహిస్తామని ఆ రోజు మేము చేసిన ప్రమాణమే ఈ రోజు మేము సెప్టెంబర్ 17ని మేము ప్రజాపాలన దినోత్సవంగా పెట్టి జాతీయ జెండాని ఎగరవేసి ప్రజలకు అనుకూలమైనటువంటి ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ రాక్షస పాలన నుంచి ప్రజల్ని విముక్తి చేసి తీసుకొచ్చి ఇవాళ పరిపాలన చేస్తా ఉన్నాం.
చేసినటువంటిది, మీరు పాలిస్తున్నటువంటి. మీ కర్ణాటకలో ఏం జరుగుతుంది? మీ కర్ణాటకలో ఎందుకు చేస్తారు రేపు? కర్ణాటకలో ఎందుకు చేస్తారు చెప్పు, దాని సమాధానం చెప్పు, సూటిగా చెప్పు. కర్ణాటక మీ కాదు, కర్ణాటక రేపు స్వాతంత్ర దినోత్సవం ఎందుకు చేస్తారు? మీరు అది చెప్పకండి. కర్ణాటక అదొక్కటే ఎందుకు పట్టుకున్నావు? అదే హిందూ ముస్లిం అనేది వాళ్ళు చేసినటువంటిది. మేము చూసినది విన్నాము, విన్నది
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
దాన్ని అర్థం
చదివిన
శ్రీనివాస్ గారు one second
చేసుకోండి.
పుస్తకాల్లో ఉన్నటువంటిది.
one second, Venkareddy గారు వన్ సెకండ్,
మీరు కర్ణాటక కాదు, నేను అడుగుతున్న ఒకటే శ్రీకాంత్ గారు, కర్ణాటకలో రేపు ప్రత్యేక దినం కింద ఎందుకు చేస్తున్నారు స్వాతంత్ర దినం సమాధానం చెప్పమండి.
మరి జునాగఢ్లు ఎందుకు చేయట్లే? మీరు జునాగఢ్లు ఎందుకు చేయట్లే?
Yes, valid point అన్న.
అక్కడ విముక్తి విమోచన తెలవట్లేదా?
అరే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వన్ సెకండ్ వన్ సెకండ్.
జునాగఢ్ గురించి చెప్పండి. మరి హైదరాబాద్ లో అయినా జునాగఢ్ కూడా అన్నది కదా, మళ్ళీ
జునాగఢ్ దానికి మనకి ఏం సంబంధం?
ముఖేష్ గారు ఒక్క నిమిషం ఒక్క
ఏం సంబంధం అని
ఒక్క నిమిషం
నిమిషం ఒక్క నిమిషం, one second, I'll come back.
మాట్లాడుతున్నారు మీరు?
అన్న.
BRS పార్టీకి వచ్చే ముందు ముఖేష్ గారు ఏం చెప్తున్నారు? విమోచనమా విలీనమా ప్రజాపాలన అన్నదాని మీద చర్చ జరుగుతోంది. ఒకవైపు